తణుకు టౌన్ యువతలో కొత్త ఉత్సాహం. పదిహేడు వార్డుకు చెందిన ఆకుల వెంకటేష్ను తెలుగు యువత అధ్యక్షుడిగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ బాధ్యతలు అప్పగించారు. ఆ నియామకాన్ని శుభాకాంక్షించేందుకు తణుకు విమాక్స్ థియేటర్ నుంచి మొదలైన రెండు వందల మందికి పైగా యువత భారీ బైక్ ర్యాలీగా ఎమ్మెల్యే కార్యాలయానికి చేరుకుని మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కలిశారు. ముందుగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి ఎమ్మెల్యేను ఆకుల వెంకటేష్ సాలువా కప్పి ఎమ్మెల్యే రాధాకృష్ణకు జ్ఞాపిక అందజేస్తూ అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు పార్టీలో బలమైన స్థానం ఉంటుందని, గత ప్రభుత్వ కాలంలో ఎంతో ఉత్సాహంగా పార్టీ పనుల్లో ఉంటూ పార్టీకి వెన్నుదండుగా ఉన్న ఆకుల వెంకటేష్ లాంటి బలమైన యువతను పార్టీ గుర్తిస్తుందని, కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తను పిలిచి సరైన స్థానం ఇస్తామని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు.
తణుకు పట్టణ తెలుగుదేశం పార్టీ తెలుగు యువత కమిటీ అధ్యక్షునిగా ఆకుల వెంకటేష్ నియమింపబడిన సందర్భంలో ఈరోజు వెంకటేష్ వారి మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా వెంకటేష్కి అభినందనలు తెలియజేసుకుంటూ వారితో పాటుగా తొమ్మిది మందిని కమిటీలో నియమించడం జరిగింది. పది మంది టౌన్ తెలుగుదేశం పార్టీ యువత తెలుగు యువత కమిటీ. సో దీనికి సంబంధించి ముఖ్యంగా మనందరం కూడా చూస్తే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే యువకులు ఉత్సాహంగా పాల్గొని ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొన్నారో అటువంటి వారిని గుర్తించి ఈరోజు పదవులు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఉదాహరణ వెంకటేష్. ఆ రోజు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దురగాతాల మీద కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాల పట్ల కానీ, అదేవిధంగా పార్టీ ఇచ్చేటటువంటి కార్యక్రమాలు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కానీ, వాటర్ వెరిఫికేషన్ కానీ, అదేవిధంగా ఆ రోజు మనం బాదుడే బాదుడు కార్యక్రమాలు ఇటువంటివన్నీ కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్లో చేయటంలో యువతని తీసుకువచ్చి యువతని ఎంతోమందిని కార్యక్రమంలో భాగస్వాములు చేసి వారితో పాటుగా ఎంతో ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొని ఆ రోజు పార్టీకి అండగా నిలబడినటువంటి యువకుల్లో వెంకటేష్ ఒకడు. సో అటువంటి ఆ విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా పనిచేసేటటువంటి కార్యకర్తలకి పిలిచి పదవులు ఇచ్చేటటువంటి పార్టీ ఇది. ఎవరైతే బాగా పనిచేస్తారో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు లోకేష్ గారు, ఎవరూ కూడా మాకు ఈ పదవి కావాలి అని అడగ అవసరం లేదు, పని చేస్తే గుర్తింపు ఇచ్చేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా కార్యకర్తలకు గుర్తింపిస్తూ కార్యకర్తలను ఉన్నతంగా తీర్చిదిద్దే విధంగా, కార్యకర్తలకు భవిష్యత్తులో నాయకులుగా తయారు చేసే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగానే ఈరోజు వెంకటేష్ మన అందరికీ కూడా ఉదాహరణ. ఒకసారి పిలిచి వెంకటేష్ ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పిన వెంటనే అన్నీ కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని ఎంతోమందిని యువతని ఆ రోజు సమైక్యం చేసి ఎంతోమందిని యువతని ప్రోత్సహించి పార్టీ కార్యక్రమాల్లో కానీ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమం విజయవంతం చేయడంలో ఆ రోజు వెంకటేష్ నాకు అనేక విధాలుగా సహకరించి అన్ని విధాలుగాను కూడా పార్టీకి, అదేవిధంగా పార్టీ గెలుపులో కానీ ఎన్నికల సమయంలో కానీ కీలకంగా తన వంతు పాత్ర పోషించాడు. ఈరోజు ఆ విధంగా అటువంటి వారు అందరికీ కూడా గుర్తింపునిచ్చాం. గతంలో కూడా, ఈరోజు భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఈరోజు యువత అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మంచి ప్రభుత్వం, ఒక సమైక్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అభివృద్ధిని సంక్షేమాన్ని అందిస్తూ యువత భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఈరోజు యువతకి పెద్దపీట వేస్తూ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే పదిహేడు నెలల కాలంలో దాదాపు ఇరవై మూడు లక్షల కోట్ల పెట్టుబడులను సాధించే విధంగా ఈరోజు అనేక ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. దాని ద్వారా పదిహేడు లక్షల మంది యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అంత పెద్ద ఎత్తున యువతకి ప్రోత్సాహం అందించే విధంగా ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్ చూసి ఎన్నో కంపెనీలు, ఎంతోమంది పారిశ్రామికవేత్తలు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, అదేవిధంగా దేశ విదేశాల నుంచి కూడా అనేక మంది రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి క్యూ కట్టే పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా ఈరోజు యువత భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఈరోజు మనకు ఉన్నటువంటి కూటమి నాయకులు, మన నాయకులు, ముగ్గురు నాయకులు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే, ఈరోజు ప్రతి ఒక్కరికి యువతకి అందరికీ కూడా పిలిపించింది, ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు ఉండాలి కూటమి ప్రభుత్వం. ఈరోజు మనకి ఉన్నది కాదు, ఈరోజు ప్రభుత్వం రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు నడవాలనేది ప్రతి ఒక్కరి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. ఆ విధంగా ఆయన ఎప్పుడు కూడా నిరంతరం కూడా యువతకి పిలిపిస్తున్నారు. ఈరోజు భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎన్నికల్లో కూడా యువతంతా కూడా ఒక మంచి ప్రభుత్వానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు తెలుగు యువత అనేది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది తెలుగుదేశం పార్టీలో. అటువంటి తెలుగు యువత పట్టణాధ్యక్షుడిగా వెంకటేష్ గారి భుజస్కంధాల మీద మరింత భారం మోపాం. ఇది ఇది ఇంకా బాధ్యతలు పెరిగినాయి వెంకటేష్కి. ఇప్పుడు యువతను ఇంకా సమైక్యం చేసి, యువతను ఇంకా ప్రోత్సహించి, పార్టీలోకి అనుసంధానించి కూటమి ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలని పట్టణ ప్రజల్లోకి తీసుకెళ్ళటం కానీ, ఇతర కార్యక్రమాల్లో తీసుకెళ్ళటం కానీ చేసే విధంగా ఈరోజు వెంకటేష్ కూడా ముందుకు వెళ్ళాలని, భవిష్యత్తులో మంచి నాయకుడిగా ఇంకా ఎదిగే అవకాశం ఆ భగవంతుడికి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన సేవల్ని ఈరోజు పార్టీ తప్పనిసరిగా గుర్తిస్తుంది. భవిష్యత్తులో కూడా ఆయన అన్ని విధంగా సేవలు చేస్తూ ఒక క్రమశిక్షణతో, తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ, పార్టీ లక్ష్యాలకు అనుగుణంగా, పార్టీ విధానాలకు అనుగుణంగా మనందరం కూడా ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించుకుని ప్రజలకి సేవ చేసే విధంగా ముందుకు వెళ్ళాలి. ప్రజలకి ఏం కావాలనేది మనందరం కూడా ఆలోచన చేసి ఆ విధంగా ఈరోజు ముందుకు వెళ్తూ అభివృద్ధిని, సంక్షేమానికి ప్రజలు అందించే విధంగా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చిన వచ్చినటువంటి యువత అందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ స్థానికంగా మనందరం కూడా కలిసి ఈరోజు ఒక సంఘటితంగా ఐక్యతతో ముందుకు వెళ్ళి మన పట్టణాభివృద్ధి, మన నియోజకవర్గ అభివృద్ధి సాధించే విధంగా దానిలో మీ వంతు పాత్ర మీరు పోషించాలి ఈరోజు యువత. ఎందుకంటే ప్రభుత్వం కూడా యువతకి ఎంతో భవిష్యత్తు కల్పించే విధంగా అనేక చర్యలు తీసుకుంటుంది. మనందరం కూడా చూసాం గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా ఈరోజు గంజాయి, డ్రగ్స్ ఏ విధంగా రాష్ట్రంలో పెంచి పోషించారో, ఇవన్నీ కట్టడి చేయడానికి ఈ ప్రభుత్వం ఏ విధంగా కృషి చేస్తుంది అనేది మనందరం కూడా చూసాం. డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఈరోజు గంజాయి తోటల్ని నిర్మూలించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈగల్ టీమ్స్ని ఏర్పరిచింది. ఆ విధంగా యువతను ఒక సన్మార్గంలో నడిపే విధంగా మీరందరూ కూడా పార్టీ విధానాలకు అనుగుణంగా, ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా మీరు కూడా మీ సేవలు అందించాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.